ఏ మల్లిక, ఈరోజు ఎంత కలెక్షను? సే తిప్పులాడే అడుగుతున్నాను కదా, ఎక్కడే డబ్బులు? అరే అడుగుతుంటే మాట్లాడమేటే? ఏటే వడ్డీ రెండు వేలు ఇస్తున్నావు? ఇది వర్కౌట్ కాదు. రేపు ఉదయం సరసింటికి పో, అక్కడ పడుకుంటే రోజుకి ఏడు వేలు వస్తాయి.
నేను వెళ్ళను.
ఏటి ఎల్లవా? మరి ఎందుకే ఎక్కడున్నా? అర్జెంటుగా బయటికి పో, నీతో పాటు ఈ ముదర్శ పనులు తీసుకుపో. నెలకి పాతికేలు మామూలు ఇస్తానే, చనిపోయిన మీ అమ్మ బాబులు చిత్తారా? ఇందులో బేబస్ గాలికి పోరబోలకి మధ్యలో కటింగ్ ఒకటి. రోజు మూడు పూట్ల పీకల దాకా మెక్కుతున్నావుగా, ఎల్లదంటే ఎల్లదు. రేపు ఎంతకంటే ఎక్కువ కలెక్షన్ తీసుకురాలేదో నేనే నిన్ను సరసిటికి తీసుకుపోతానే.
ఏంటి?
డబ్బులు తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
ఇవ్వు.
ఆయన లేరా?
నేనున్నానుగా, నాకివ్వు.
నేను ఆయన చేతికే ఇస్తాను.
మనో, దాన్ని లోపలికి రమన్రా.
పో.
ఏంటి?
మీ డబ్బు నాకొద్దు.
మరైతే అందరి దగ్గర కొట్టేసిన డబ్బు తిరిగి వెళ్ళిస్తావా? చిన్నప్పుడే మీ అమ్మ నాన్న చనిపోయారు. ఇప్పుడు నువ్వు మీ మావయ్య ఇంట్లోనో అత్తయ్య ఇంట్లోనో ఉంటున్నావు, కరెక్టేనా?
మావయ్య.
మీ మావయ్యకి ఇస్త్రీ కొట్టుంది. ఇప్పుడు నువ్వు వేసుకున్న డ్రెస్సు నీది కాదు. మీ మావయ్య ఒక ఫ్రాడు. నిన్ను పనికి పంపించి ఇంట్లో కూర్చుని తాగుతాడు.
ఇవన్నీ మీకు.
ఇది తప్ప నీకు ఇంకే పని తెలీదా?
పడుకుంటావా పిక్ పాకెట్ కొడతావా అని అడిగాడు. నేను పర్సులు కొట్టడానికి ఒప్పుకున్నాను.
మనో,
ఏంటి?
ఆ డ్రాలో రైట్ సైడ్ కార్నర్లో రామ్మోహన్ కార్డు ఉంటుంది, దాన్ని తీసివు. ఆ అడ్రస్లో ఉన్న అతన్ని కలవు, ఉద్యోగం ఇస్తాడు.
నేను వేరే ఉద్యోగం చేయడానికి మావయ్య ఒప్పుకోడు. తను పెద్ద రౌడీ.
ఆ రౌడీని ఇక్కడికి రమ్మను, నేను చూసుకుంటాను. ఇక బయలుదేరు.
ఏయ్, చాలా ఎంతసేపు చూస్తావు, రా.
ఏయ్, నీ పేరేంటి?
మల్లిక.
మల్లిక, ఇంకోసారి నాకు రోడ్డు మీద కనిపించావో కనిపించిన చోటే నిన్ను గొయ్యి తీసి పాతేస్తాను. పో.
ఏ మాస్టరు, ఆ దొంగ పిల్ల మీద తమకెందుకు అంత ఫీలింగ్?
మా నాన్న ఒక పిక్ పాకెట్. మల్లిక, చాటుగా వినుకో.
తను గొప్ప Detective, పేరద్వైత భూషణ్, ప్రతి ఊరు తనదే అందరూ వినరే.
తేడా వచ్చిందో.
నిన్న రిసెప్షన్కి ఎల్లో సారీ కట్టుకుని ఓ అమ్మాయి వచ్చింది కదా?
అవును.
ఆ అమ్మాయితో ఒక అబ్బాయి వచ్చాడు చూసావా? భలే స్మార్ట్గా ఉన్నాడు కదా. అలాంటి వాడు వెనుక
ఏయ్, రిసెప్షన్లో కూర్చుని ఇలాగే మాట్లాడుకుంటారా?
లేదు సార్, ఊరికే మాట్లాడుకుంటున్నాం.
ఏంటి ఊరికే ఖాళీగా ఉంటే నెట్లో డెంటల్ టెక్నాలజీ స్టడీ చేయి. ఏడాడు Chief doctor.
ఎవరు సార్? X ray రూమ్లో ఉన్నారు.
కూర్చో.
हाँ शेखर, आधा घंटे में डॉक्टर आ जाएंगे, ठीक है? तो संभाल लेना, मैं आधा घंटे में आ जाऊँ, कुछ चिंता मत करो, ठीक है ना? कुछ बड़ा प्रॉब्लम नहीं है।
ఎక్స్రే రూమ్ ఎక్కడుంది?
రైట్ సైడ్లో ఉంది.
Thank you.
Phone करो, फोन करो,
ఇది canine root canal treatment.
అయ్యా ఉన్నారయ్యా, నా పక్కనే ఉన్నారయ్యా.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు?
ఇదిగో ఇస్తానయ్యా, ఒక నిమిషం సార్.
డాక్టర్ మల్లికార్జున్ స్పీకింగ్.
నేను కమిషనర్ని మాట్లాడుతున్నాను.
కమిషనరా? Sir, how can I help you?
ఒక ముఖ్యమైన కేసు డాక్టర్. కాసేపటి క్రితం సీఎం ఆఫీస్కి ఒక పార్సల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేస్తే లోపల పన్నుంది. సీఎం స్టాఫ్ అంతా టెన్షన్ అయ్యారు. సీఎం నాకు ఫోన్ చేసి నన్ను ఇన్వెస్టిగేట్ చేయమన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే మీడియాకి న్యూస్ లీక్ అవుతుంది. అందుకే మీ దగ్గర పంపించాను. నా స్టాఫ్ వచ్చారు కదా, ఆయన దగ్గర ఆ పన్నుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా తెలియాలి. విక్టిమ్ ఎవరో కనిపెడితే నెక్స్ట్ వీకే మీకు సీఎంతో ఒక అపాయింట్మెంట్ ఇప్పిస్తాను.
So kind of you sir, I will do the needful immediately. ఇదిగో ఫోన్ ఇస్తాను.
అయ్యా అలాగే అయ్యా, అలాగే అలాగే అయ్యా, ఉంటానయ్యా, అలాగే అయ్యా.
ఆఫీసర్ కొంచెం వెయిట్ చేయండి.
సార్ అలాగే సార్.
మాక్సిమం టూ అవర్స్లో మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను.
సరే సార్.
ఆకాంక్ష, డాక్టర్స్ అందరినీ ఇమీడియట్గా ల్యాబ్కి రమ్మను.
Okay sir.
ఈయనెవరు?
ఈయన C I D Stanley Kubrick.
Please sit down.
Thank you. కూర్చోండి.
ఇది ఒక లెఫ్ట్ కెనైన్ టూత్. ఇందులో బ్లడ్ ఫ్రీజ్ అయి ఉంది. ఇది సుమారు ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి థర్టీ సిక్స్ అవర్స్లోగా ఊడి ఉండాలి. ఇది పేషెంట్ ఒరిజినల్ పన్ను కాదు, ప్రాస్థెటిక్స్. ప్రాస్థెటిక్స్లో ఎన్నో టైప్స్ ఉన్నాయి. It is not titanium, it is zirconium.
Bengaluru and చెన్నైలో మాత్రమే ఈ జిర్కోనియంని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. చెన్నైలో డెంటోటెక్ అనే కంపెనీ అడయారులో ఉంది.
ఈ పన్ను వేరంటైర్ చెక్ చేసినప్పుడు ఈ పన్నుని మూడు నెలల క్రితం విక్టిమ్కి ఫిక్స్ చేసినట్టు తెలిసింది.
డెంటోటెక్కి ఫోన్ చేశాం. ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళకి నాలుగు లెఫ్ట్ కెనైన్ టూత్ ఆర్డర్స్ వచ్చాయి. మా డాక్టర్స్ వాళ్ళ కంపెనీకి ఫోన్ చేసి డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. Patients name and address and phone numbers ఇందులో ఉన్నాయి. ఇదిగోండి.
Thank you sir. రారా.
Sir, commissioner next week C M appointment ఇప్పిస్తా అన్నారు.
నెక్స్ట్ వీక్ పిఎం కూడా వస్తున్నారు, ఇద్దరిని ఒకేసారి కలవచ్చు.
Oh my god, thank you.
Thank you. Mister Kaushik, I'm coming from Dentotech.
Yeah
So
show Pakka.
Hello mister,
ఎవడి వీడు నా పళ్ళు చూస్తున్నాడు?
Excuse me, I'm from Dentotech. Me left canine టూత్ని మీరు చేంజ్ చేశారు కదా, ఒక regular checkup intact. Thank you.
What the hell?
Sir,
Rambabu ఉన్నారా?
లోపల పూజలో ఉన్నారు సార్.
సౌండే లేదు.
సైలెంట్ పూజ సార్.
నువ్వేం చేస్తున్నావు?
పూజకి డిస్టర్బ్ లేకుండా కూర్చున్నాను సార్. అయ్యో బుర్ర పక్కబడింది.
అలాగే కూర్చో. నమస్తే సార్, డెంటోటెక్ నుంచి వస్తున్నాను. నోరు తెరవండి. పర్ఫెక్ట్, మీరు కంటిన్యూ చేయండి.
ఒరే పాండు!
ఏ స్టాప్ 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 సార్, ఒక్క నిమిషం. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
What is this?
నా లిస్ట్లో ఉన్న ముగ్గురికి పన్ను పన్నుతో ఉంది. నీ లిస్ట్ ఏమైంది?
ఒకడే మిగిలాడు. ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్లో ఉంది.
పేరేంటి?
వాసురావు.
వాసురావు.
నీలాంటి వాళ్ళని పోలీసులకు అప్పగించాలి. బుద్ధి లేదు. స్కూల్ యూనిఫామ్ వేసుకుని దొంగతనం చేస్తావా? బుద్ధిగా చదువుకోకుండా ఏంటి పాడు పనులు?
ఇంతవరకు ఎన్ని పర్సలు కొట్టావురా? ఇంత చిన్న వయసులో ఈ పనులా?
మీ అమ్మా నాన్నలతో చెప్పాననుకో.
నిన్ను
దొంగతనం చేసిన కొట్టడం మానేసి. అయ్యో,
నువ్వేమైనా పోలీసా? పోలీసులకే కొట్టే హక్కు లేదు.
ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళు బయట ఎలా తిరగలరు చెప్పండి?
అయితే ఇంట్లో కూర్చో, రా.
ఏ ఆది, ఆది, ఇదంతా నీకు అవసరమా? ఎక్కడ తీసుకెళ్తున్నావు వీళ్ళని? వీడేం చేస్తాడో అర్థమై చావు.
నోరు మీవే. ఏ floor?
Third floor, G sixteen.
Door number?
రే ఆది, ఎక్కడికి వెళ్తున్నావు? రే
Sir sir please sir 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 వద్దు sir, please sir sir.
Balcony ఎక్కడ?
అక్కడుంది.
ఆ బాటిల్ ఇవ్వు.
బుర్ర బద్దలు కొట్టేసాడయ్యా. వద్దురా, వద్దు, వద్దు.
మావయ్య, మావయ్య, మావయ్య.
ఎక్కడికి వెళ్ళావురా?
వచ్చిన పని అయిపోయింది.
ఇక్కడేం పని? నమస్కారం అండి.
నమస్కారం. మీరు?
నేను వాసురావు ఫ్రెండ్ని. నా పేరు ప్రభాకర్. వీడు
కార్ల్ మార్క్స్.
ఇంతకు ముందు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే.
మీరు మమ్మల్ని చూసే అవకాశమే లేదు. మేము వాసురావు స్కూల్ ఫ్రెండ్స్. వచ్చే మూడో తారీఖు స్కూల్ అలుమ్నే జరుగుతోంది. దానికి వాసురావుని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎలా కాంటాక్ట్ చేయాలో తెలియలేదు.
సరే, ఈ అడ్రస్ మీకెలా తెలిసింది?
అశోక్ ఇచ్చాడు. కొంచెం హైట్గా లావుగా ఉంటాడే.
అశోక్. సరే, లోపలికి రండి. రండి, కూర్చోండి. ఏమైనా తీసుకుంటారా?
నాకు Glass నీళ్ళు.
ఏమవుదండి, thanks. వాసురావు ఎప్పుడు వస్తాడండి?
ఆయన ఇక్కడికి రారండి. మాకు డివోర్స్ అయి టూ ఇయర్స్ అయింది. ఇదిగోండి.
మీ అబ్బాయి ఎలా చనిపోయాడు?
మేడ మీద హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నప్పుడు ట్యాంక్ మూత తెరిచి లోపల దాక్కున్నాడు. మూత మూసుకుపోయింది. నేను నా బిడ్డని జాగ్రత్తగా చూసుకోలేదని వాసు నాకు దూరం అయిపోయాడు. నేనే నా వినయ్ని చంపేశానని చెప్పి వెళ్ళిపోయాడు.
అక్కడ ఉండాల్సిన ఫోటోని ఎందుకని కింద పెట్టారు?
అది నేను పెట్టలేదండి, వాసునే పెట్టాడు.
ఏంటి, ఎప్పుడొచ్చాడు?
ఓ మూడు రోజుల క్రితం ఇక్కడికి వచ్చాడు. వినయ్ ఫోటో చూసి ఏడుస్తూ ఉన్నాడు.
ఈ పువ్వులు?
పువ్వులు కూడా తనే తీసుకొచ్చాడు.
వాసు ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నాడు?
గీతం యూనివర్సిటీలో ఫిజిక్స్ టీచర్గా ఉండేవాడు. ఆ తర్వాత రిజైన్ చేసేశాడు. ఇప్పుడేం చేస్తున్నాడో తెలియదు.
వాసురావు ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఆ గాజువాకలో ఏదో నందిని అపార్ట్మెంట్స్ అని చెప్పాడు.
ఓ గ్లాస్ జ్యూస్ ఇస్తారా ప్లీజ్? Thank you.
రే ఏం చేస్తున్నావు రా రే? ఈడొకడు.
మె- మెల్లగా మెల్లగరా.
మామయ్య, ఆయన చూస్తే తెలియట్లా, ఆయన పెద్ద పోలీస్ మామయ్య.
పోలీసా?
అవును.
అయ్యయ్యో, నా టైం చాలా బ్యాడ్గా ఉందిరా. రేపు ఉదయం తిరుపతికి వెళ్ళి ముందు గుండు కొట్టించుకుంటేనే అంతా వర్కౌట్ అవుతుంది. ఏ పిల్లలు, మీరు ఇక్కడే ఉండండమ్మా.
మామయ్య,
మావయ్య మళ్ళీ ఇస్త్రీ బండి పెట్టుకుని మీకు ముద్దెడతానురా.
సరే మావయ్య.
మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటానురా. ఆ పోలీసుని చూస్తే మావయ్య చాలా మంచోడని చెప్పండి రా.
తప్పకుండా చెప్తాను మామయ్య.
సరే మావయ్య.
Thanks రా.